Hi everyone, welcome to More Money Trading Education Hub. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనము tyre sector గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఇక్కడ లిస్ట్లో గమనించినట్లయితే బాలకృష్ణ ఇండస్ట్రీస్ అని కనిపిస్తుంది. ఈ స్టాక్ యొక్క డీటెయిల్స్లోకి వెళ్ళి గమనించినట్లయితే ఈ స్టాక్ యొక్క 52 వీక్ హై వచ్చేసి 3375, లో 2193. ప్రజెంట్ కరెంట్ మార్కెట్ ప్రైజు 2665 రూపాయలు. అలాగే సియాట్ లిమిటెడ్ చూద్దాం. సియాట్ లిమిటెడ్ గమనించినట్లయితే హై 3578, లో 2210, కరెంట్ మార్కెట్ ప్రైజు 2599. అలాగే టీవీఎస్ శ్రీచక్ర గురించి మనం డిస్కస్ చేసుకున్నట్లయితే స్టాక్ డీటెయిల్స్లోకి వెళ్ళి గమనిద్దాము. హై 4900, లో 2650, కరెంట్ మార్కెట్ ప్రైస్ 2823. ఆల్మోస్ట్ ఈ స్టాక్ అయితే 52 వారాల యొక్క లోలో మనకు లభిస్తుంది. బట్ ఇదేమంటే బై are cell recommendation అయితే కాదు. బట్ 52 వీక్ లోలో ఏ ఏ స్టాక్స్ మనకు దొరుకుతున్నాయని కానీ, లేదా ఎవరైనా కానీ కొత్త వాళ్ళ గురించి స్టాక్ మార్కెట్ గురించి ఎక్కువ నాలెడ్జ్ ఉండదు కాబట్టి వాళ్ళకు ఈ వీడియో హెల్ప్ అయినట్లుంటుంది. సో అందుకోసం మనం ఇలా వీడియోస్ చేస్తున్నాము. నెక్స్ట్ అపోలో టైర్ గురించి మనం గమనిద్దాం. అపోలో టైరు 52 వారాల హై వచ్చేసి 584, లో 407 రూపాయలు, కరెంట్ మార్కెట్ ప్రైస్ 413. ఇది కూడా 52 వారాల యొక్క లోలో మనకు లభిస్తుంది ఈ stock. Okay friends, next JK tyre గురించి మనం డీటెయిల్స్గా చూద్దాం. జేకే టైర్ కూడా ఆల్మోస్ట్ 52 వారాల లో లభిస్తుంది. హై వచ్చి 531, లో 281, కరెంట్ మార్కెట్ ప్రైస్ 285 రూపాయలు. అలాగే ఎంఆర్ఎఫ్ గురించి చూద్దాం. ఎంఆర్ఎఫ్ అయితే హై వచ్చేసి 1,51,445, లో 1,06,335, కరెంట్ మార్కెట్ ప్రైస్ 1,09,474. అలాగే గుడ్ ఇయర్ స్టాక్ గురించి డిస్కస్ చేసుకుందాం. హై 1342, లో 860, కరెంట్ మార్కెట్ ప్రైజు 877. ఆల్మోస్ట్ 1-2 కంపెనీలు తప్పితే మిగతా అన్ని tyre sector స్టాక్స్ 52 వారాల యొక్క లోలు మనకు లభిస్తున్నాయి. అంటే చాలా మంచి వాల్యూలో దొరుకుతున్నాయి. ఎవరైనా కానీ ఇలాంటి మంచి ఫండమెంటల్ ఉన్న స్టాక్స్ ఇట్లా 52 వీక్స్ లోగోలో కానీ లేదా 30-40% డౌన్లో కానీ దొరుకుతున్నప్పుడు మీ యొక్క ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకొని, లేదా మీరు వాటి మీద ఓన్ అనాలిసిస్ చేసి ఇలాంటి స్టాక్స్లో మీరు ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆల్మోస్ట్ మీకు రిస్క్ అనేది తక్కువ ఉంటుంది, రివార్డ్ అనేది బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మనం చేస్తున్న ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
మనం చెప్పిన కంటెంట్ నచ్చితే మరింత మందికి షేర్ చేయండి. మేము మీ నుంచి కోరుకుంటున్నది ఓన్లీ సబ్స్క్రైబ్ మాత్రమే. మన వీడియోలో మంచి కంటెంట్ ఉంటేనే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.